Hello friends, welcome back to our channel. ఈరోజు స్నాక్స్ చూపించబోతున్నానండి. కార సన్న కారపూస పిండి అంతా ఇలా కలుపుకోవాలి. నేను రైస్ ఫ్లోర్తో చేస్తానండి కారపూస. దీనికి కొలతలు వచ్చేసి four cups rice, one cup urad dal, one cup పుట్నాలండి. ఇవండి పుట్నాలు అంటారు, కొన్ని చోట్ల వేయించిన పప్పు అంటారండి. ఇవి ఒక కప్పు, మినపప్పు ఒక కప్పు. అవి బాగా రోస్టెడ్గా వేయించుకోవాలండి. నాలుగు కప్పుల బియ్యపిండి చెప్పేసారా. సో అన్నీ ఇలా వేసుకొని దీంట్లోకి కొంచెం వాము, నువ్వులు వేసుకొని ఇలా కలుపుకోవాలి ముద్దలాగా. ఇలా కలుపుకున్న దాన్ని మనం చెక్కలలో పెట్టుకొని ఒత్తుకుంటే కారాలు రెడీ అవుతాయండి. ఆయిల్ వేసానండి. ఇలా పట్టుకుంటే ఇలా సౌండ్ వస్తే పర్ఫెక్ట్గా వేగిపోయినట్టు. ఇది చాలా ఈజీ అండి సన్న కారపూస చేసుకోవడం. ఇంతే.